భారతదేశంలో కుంభమేళ నూట నలభై సంవత్సరాలకు ఒకసారి వస్తుందని పెద్దలు చెప్తా ఉన్నారు. ఏదైనప్పటికీ ఈ కుంభమేళాలో కోట్లాది మంది పాల్గొంటున్నారని చెప్పి ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉన్నది. కానీ ఏర్పాటు చూస్తే ప్రచారం జోరు, ఏర్పాటు శూన్యం అనే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే తొక్కిసలాట్లో ముప్పై మంది చనిపోయినట్టు ప్రభుత్వం చెప్తా ఉంది. రైల్వేలో వాళ్ళు ఎక్కేటప్పుడు లేదా తొక్కిసలాట్లోనే ఓ పద్దెనిమిది మంది చనిపోయినట్టు చెప్తా ఉన్నారు. ఛత్తీస్గఢ్లో పది మంది చనిపోయినట్టు, రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్ సంబంధించి ఏడుగురు చనిపోయినట్టు. ఈ లెక్కలను ఇవి నమ్మశక్యం కాని పద్ధతిలో ఉన్నాయి. కోట్లాది మంది కుంభమేళాలో పాల్గొంటున్నప్పుడు వేలాది మంది ఆ తొక్కిసలాట్లో చనిపోయి ఉంటారని చెప్పి చాలామంది మరి అభిజ్ఞులు లేదా ఇతర సమాచారం ద్వారా తెలుస్తూ ఉంది. ఏదైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇంత పెద్ద కుంభమేళాలు నిర్వహించడానికి ఆలోచించినప్పుడు దీనికి సరి అయిన ఏర్పాటు చేయడంలో, భక్తులకి కావలసినటువంటి సదుపాయాలు కల్పించడంలో విఫలమైందని చెప్పి సిపిఐ జాతీయ సమితి రాష్ట్ర సమితి తరఫున చెప్పదలుచుకున్నాం. ఇవాళ ప్రచారము జోరుగా ఉంది. ఆడ ఏర్పాటు చూస్తే చాలా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఆ హృదయ విదారకమైన సన్నివేశాలు ఎన్నెన్నో కనపడతా ఉన్నాయి. మరి ఈ రకంగా భక్తుల మనోభావాలను దెబ్బతీసే పరిస్థితిలో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పి అర్థం అవుతా ఉంది. ఏదైనప్పటికీ నరేంద్ర మోడీ దీనికి సరైన జవాబు చెప్పాలా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అలాగే ప్రభుత్వం బాధ్యత వహించాలా, దీనికి సరైన సమగ్రమైన విచారణ జరిపి జరగాలి. తొక్కిసలాట్లో లేదా రైల్వే ప్రమాదంలో, రోడ్డు ప్రమాదంలో ఎంతమంది చనిపోయినారో పారదర్శకంగా ప్రభుత్వమే ఆన్సరబుల్ జవాబుదారీగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ భక్తుల మరి మన ఇది భక్తి భావాన్ని చొప్పించి ఈ వాళ్ళ మృత్యువార్త ఆడుకునే తీరును సిపిఐ ఎండగడుతుందని చెప్పి తెలియపరుస్తాం.